మాలినితో జరుగుతున్న పోరాటంలో సాగర్కు అడ్డుగా వచ్చిన మురారిని ఛాతీపై కాలితో కొట్టింది మాలిని. అది చూసిన సాగర్ ఒక్కసారిగా మురారి అంటూ గట్టిగా అరిచాడు. అప్పటికే మాలిని పంచుతో మురారి నోటి నుండి రక్తం కక్కుకుంటూ నేలపై పడ్డాడు. ఒక్క క్షణంలోనే అతని ఒంట్లోని శక్తి మొత్తం హరించుకుపోయినట్లు అనిపించింది. అతని పరిస్థితి చూసి అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆనందంగా నవ్వారు. కాసేపటి క్రితం వరకు తమను బెదిరించిన అతను ఇప్పుడు మాలినీతో పోటీ పడలేక ఇబ్బంది పడటం చూస్తుంటే అతనికి తగిన శాస్తి జరిగిందని వాళ్ళందరికీ అనిపించింది. కాని మురారి పరిస్థితి చూసిన సాగర్ కంగారుగా నేలపై పడిపోయిన మురారిని పైకి లేపుతూ, మురారి, మురారి, నీకేం కాలేదు కదా అని అన్నాడు. అతని నోటి వెంట నుండి రక్తం చూడగానే సాగర్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. దాంతో అతను వెంటనే తన ఇంటర్నల్ పవర్ యాక్టివేట్ చేసి గాల్లోనే తన చేతిని ఊపాడు. అతని చేతిలో ఒక కత్తి ప్రత్యక్షమైంది. దాంతో అతను దూరం నుండే దానిని మాలిని వైపు విసిరాడు. కాని మాలిని ఆ కత్తిని తన ఖడ్గంతో ఒక క్షణంలోనే రెండు ముక్కలుగా చీల్చేసింది. కాని ఆ సమయంలో సాగర్ కళ్ళలో కనిపించిన కోపంతో పాటు అతను ప్రయోగించిన పవర్ని చూసి అక్కడ ఉన్న అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ముఖ కవలికలు ఒక్కసారిగా మారిపోయాయి. సాగర్ శరీరంలో అంత ఎనర్జీ ఉంటుందని వాళ్ళు ఊహించలేదు. మరోవైపు మాలిని గురించి పట్టించుకోకుండా సాగర్ తన ఫ్రెండ్ మురారి వైపు చూస్తూ, మురారి, మురారి, బానే ఉన్నావు కదా, నన్ను భయపెట్టకు, ఒకసారి నన్ను చూడు అంటూ అతని బుగ్గపై తడుతూ పిలుస్తున్నాడు. అప్పుడు మురారి మూతపడుతున్న తన కళ్ళను బలవంతంగా తెరుస్తూ, సాగర్, సాగర్, నువ్వు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా గురించి వదిలేసేయ్. హరిత నాకోసం ఎదురుచూస్తూ ఉంటుంది, ఆమెను జాగ్రత్తగా చూసుకో అని అతను చెప్తూ ఉండగానే మళ్ళీ అతని నోట్లో నుంచి రక్తం బల్లున బయటకు వచ్చింది. అతని మాటలు విన్న సాగర్, ఏయ్ మురారి, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావు? నీకేం కాదు, నువ్వు ఖచ్చితంగా బ్రతుకుతావు, నేనుండగా నీకేమీ కానివ్వను అని అంటూనే ఉన్నాడు. కాని అప్పటికే సాగర్ కళ్ళ నుండి దట్టమైన కన్నీళ్లు రాలడం మొదలుపెట్టాయి. అదంతా తర్వాత, ముందు నువ్విక్కడ్నుంచి పారిపో, వెళ్ళు అంటూ సాగర్ను బలవంత పెట్టాడు మురారి. కాని మరోవైపు మాలిని సాగర్ వైపు క్రూరంగా చూస్తూ, ఈ రోజుతో అగ్నిహోత్రి ఫ్యామిలీకి ఇతని పీడ విరగడయ్యేలా చేస్తాను, ఇంతకన్నా మంచి అవకాశం మళ్ళీ దొరకదు అనుకుంటూ వెంటనే తన చేతిలోని కత్తితో సాగర్ వైపుకు దూసుకెళ్ళింది. అదంతా చూస్తూ ఉన్న అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కసారిగా భయంతో ఒక అడుగు వెనక్కి వేశారు. సాగర్ ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా వాళ్ళు ఆమెను ఆపే ప్రయత్నం చేయలేదు. వెనుక నుంచి సాగర్ దగ్గరకు వెళ్లిన మాలిని వెంటనే తన చేతిలో ఉన్న కత్తితో అతని వీపుపై గట్టిగా పొడిచింది. దాంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా భయంతో కళ్ళు మూసుకున్నారు.
కాని ఎంతసేపైనా సాగర్ అరుపు వాళ్ళ చెవులకు చేరకపోవడంతో వాళ్ళంతా కళ్ళు తెరిచి చూశారు. సాగర్ కూడా అయోమయంగా తన శరీరం వైపు చూసుకున్నాడు. అప్పుడే అతను తన శరీరం పైన డ్రాగన్ ఆర్మర్ కవచం ఉండటం గమనించాడు. ముందు రోజు రాత్రి ఐరన్ అలయన్స్ చీఫ్ సహదేవ్ తనకి గిఫ్టుగా ఇచ్చిన డ్రాగన్ కవచం ఈరోజు సరైన సమయంలో తన శరీరం పైన ప్రత్యక్షమై సాగర్ను రక్షించింది. అది కరెక్ట్ టైంలో సాగర్ శరీరంపై యాక్టివేట్ అవ్వడం వల్ల మాలిని అతని శరీరంలో గుచ్చిన కత్తి కనీసం అతనికి చిన్న గాయం కూడా చేయలేకపోయింది. పైగా కవచం మాలిని విసిరిన కత్తిలోని పవర్ని కూడా సంగ్రహించేసింది. దాంతో ఒక్కసారిగా ఆమె చేతిలోని ఖడ్గమే ఆమెకు ఎదురు తిరిగినట్లుగా దూరంగా నెట్టింది. అది చూసిన మాలిని ఆశ్చర్యపోతూ, నీ శరీరంలో ఇలాంటి కవచం కూడా ఉందా అని అడిగింది. ఆమె కళ్ళలో ఏదో తెలియని అసూయ కనిపించింది. తన అటాక్ నుంచి సాగర్ తప్పించుకోవడం ఆమె జీర్ణించుకోలేకపోయింది. మురారి, పద, మనం త్వరగా ఇక్కడి నుంచి వెళ్దాం అంటూ సాగర్ అతన్ని పైకి లేపడానికి ప్రయత్నించాడు. ఎక్కడికి వెళ్తారు? మిమ్మల్ని అంత తేలిగ్గా వెళ్ళనివ్వను అంటూ మాలిని మళ్లీ అతనిపై అటాక్ చేయడానికి ముందుకు వెళ్ళింది. ఆమె శూన్యస్థితికి చేరుకోవడంతో ఆమెకు తమకన్నా ఎక్కువ పవర్ ఉంటుందని సాగర్కు తెలుసు. ఆ పవర్తో అప్పటికే మురారి తీవ్రంగా గాయపడ్డాడు. కానీ సాగర్కి బుద్ధి చెప్పకుండా ఆమె అతన్ని ఇక్కడ్నుంచి వెళ్ళనివ్వాలని అనుకోలేదు. ఆ ద్వేషంతోనే ఆమె సాగర్పై అటాక్ చేయబోయింది. ఇంతలో హఠాత్తుగా ఆ హాల్లో ఒక శక్తి ప్రవేశించినట్లయింది. ఆ ఒత్తిడికి ఒక్కసారిగా మాలినికి తన శరీరంలోని పవర్ మొత్తం అణిగిపోతున్నట్లు అనిపించింది. దాంతో ఆమె అక్కడే ఆగిపోయి తనను ఆపుతున్న ఆ శక్తి ఏంటో చూడాలని ప్రయత్నించింది. కానీ అది ఆమె వల్ల కాలేదు. ఆ హాల్లో ఉన్న అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆ శక్తిని తట్టుకోలేనట్లు నేలపై కూలపడ్డారు. ఇంతలో ఒక గంభీరమైన గొంతు, పెయింటింగ్ సెక్టార్కి చీఫ్గా ఉన్న నువ్వు ఒక జూనియర్ని వేధించడానికి ప్రయత్నిస్తున్నావా? అలాంటప్పుడు నీ సెక్టార్ను ధర్మబద్ధమైన సెక్టార్ అని ఎలా చెప్పుకుంటావ్ అని వినిపించింది. ఆ గొంతు ఎక్కడ్నుంచి వచ్చిందో తెలియక అందరూ ఒకరినొకరు చూస్తూ ఆ హాల్ మొత్తాన్ని కలియచూశారు. సరిగ్గా అదే సమయంలో హాల్లో ఒక వ్యక్తి ప్రత్యక్షమయ్యారు. తన రెండు చేతుల్ని వెనక్కి పెట్టుకొని ఒక్కో అడుగు ముందుకు నడుస్తూ వస్తున్న అతన్ని చూస్తే ఒక అతీంద్రియ శక్తిలా కనిపించాడు. అతని శరీరం నుండి వెలువడుతున్న ప్రకాశం ఏమిటో అతన్ని ఎవరో అక్కడున్న ఎవరికీ అంతుపట్టలేదు. నువ్వెవరు అని అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది మాలిని. అతన్ని చూసిన వెంటనే ఆ వ్యక్తి కల్టివేషన్ లెవెల్ను అంచనా వేయాలని ప్రయత్నించింది మాలిని.
కాని ఆమె చేయలేకపోయింది. మొత్తం సీక్రెట్ కింగ్డంలోనే చాలా సంవత్సరాల క్రితం జన్మించిన వ్యక్తులకు తప్ప మరే ఇతర వ్యక్తులకు అలాంటి తేజస్సు ఉండదని ఆమెకు తెలుసు. అందుకే అతనెవరో తెలియక అయోమయంగా చూసింది. కాని ఇంతలో సాగర్ తలపైకెత్తి చూసి మాస్టర్ అని ఉత్సాహంగా పిలిచాడు. ఆ సమయంలో తమ కోసం అలయన్స్ చక్రవర్తి అక్కడికి వస్తాడని సాగర్ ఊహించలేదు. ఆ మాట వినగానే అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. సాగర్కి అలాంటి ఒక వ్యక్తి మాస్టర్గా ఉన్నాడంటే వాళ్ళు నమ్మలేకపోయారు. నేను ఉన్నంత వరకు నువ్వు ఈరోజు వాళ్ళిద్దర్నీ కనీసం తాకనైనా తాకలేవు అని అంటూనే అలయన్స్ చక్రవర్తి తనలో ఉన్న స్పిరిచువల్ పవర్ను బలహీనంగా ఉన్న మురారి శరీరంలోకి ట్రాన్స్ఫర్ చేశాడు. అతని చేతుల నుంచి శక్తి కరెంటు తీగల రూపంలో వెళ్లి మురారి శరీరంలోకి చేరింది. అది చూసిన మాలిని ఆవేశంగా, నీకు చాలా అహంకారం ఉన్నట్లుంది, వాళ్లను నువ్వు ఎలా రక్షిస్తావో నేను కూడా చూస్తాను అంటూనే పక్కనే ఉన్న తన కత్తిని చేతిలోకి తీసుకొని అలయన్స్ చక్రవర్తి వైపు రాబోయింది. చక్రవర్తి కనీసం వెనక్కి తిరిగి ఆమె వైపు కూడా చూడకుండానే మూర్ఖురాలా అని అంటూనే గాలితోనే తన శక్తిని మాలిని వైపు పంపించాడు. అలయన్స్ చక్రవర్తి విడుదల చేసిన ఆ శక్తి ఒక్క క్షణంలోనే మాలిని శరీరంలోకి ప్రవేశించి ఆమెను గాల్లో లేపుతూ వెనక్కి నెట్టి అక్కడ ఉన్న గోడకు తగిలేలా చేసింది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా నోరు తెరిచారు. ఒక క్షణం పాటు వాళ్ళు ఊపిరి పీల్చుకోవడం కూడా మర్చిపోయారు. చూడ్డానికి 70 సంవత్సరాల కురువృద్ధుడిలా కనిపించిన అతను అంత శక్తివంతమైన దాడి చేయగలరని అక్కడ ఉన్నవాళ్లు ఎవరూ ఊహించలేదు. కనీసం మాలిని వైపు కూడా చూడకుండానే గాలితోనే తన పవర్ని చూపిస్తున్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదని మాత్రం వాళ్ళందరికీ అర్థమైంది. గోడకు అతుక్కుపోయిన మాలిని అసలు ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ నోరు తెరిచి తలదించి తన శరీరం వైపు చూసుకుంది. ఆమె శరీరంలో ఎక్కడా గాయం కాలేదు. ఒక రక్తపు బొట్టు కూడా బయటకు రాలేదు. కాని ఒక్కసారిగా తనలోని స్పిరిచువల్ పవర్ అంతా ఆవిరైపోయినట్లు అనిపించింది. ఇలాంటి అటాక్ చేయాలంటే ఖచ్చితంగా బలమైన కల్టివేషన్ బేస్ ఉండాలని ఆమెకు తెలుసు. ఇన్ని సంవత్సరాలుగా ఆమె కల్టివేషన్ ప్రాక్టీస్ చేస్తుంది. కానీ ఎప్పుడూ ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోలేదు. శూన్య స్థితికి చేరిన ఏ కల్టివేటర్ అయినా తన కోపతాపాలను త్యజించాలి. కేవలం అవసరానికి మాత్రమే తన శక్తిని ప్రదర్శించి దానివల్ల ఒక మంచి పని జరిగేలా చూడాలి. మీలాంటి వాళ్ళు సీక్రెట్ కింగ్డంలో ఉండడం పెయింటింగ్ సెక్టార్కి ఆద్యుడైన గ్రీన్ లోటస్కు చాలా అవమానకరం.
అని మాట్లాడుతూనే మురారి శరీరంలో ఉన్న గాయాలను పరిశీలిస్తున్నాడు అలయన్స్ చక్రవర్తి. ఆ మాటలన్నీ విన్న మాలిని నమ్మలేనట్లుగా చూస్తూ, అసలు మీరెవరు అని ఆశ్చర్యంగా అడిగింది. ఆమె శరీరం నుండి పవర్ను అణిచివేసి కదలకుండా చేసిన ఆ వ్యక్తిలో ఉన్న శక్తితో పాటు పెయింటింగ్ సెక్టార్లోనే అత్యంత బలవంతుడైన గ్రీన్ లోటస్ గురించి అతను మాట్లాడటంతో మాలిని షాక్కు గురైంది. ఒక రకంగా చెప్పాలంటే గ్రీన్ లోటస్ కారణంగానే ఆమె మొదట 10 ఇంపార్టెంట్ సెక్టార్లలో ఒకటైన పెయింటింగ్ సెక్టార్కి చీఫ్గా పనిచేస్తుంది. ఆ విషయం సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన అతి ముఖ్యమైన వ్యక్తులకు తప్ప వేరే వారికి తెలిసే అవకాశం లేదు. అందుకే ఆమె స్టన్ అవుతూ ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని అనుకుంది. కానీ అలయన్స్ చక్రవర్తి మాత్రం తానెవరో చెప్పకుండా, నా పేరు తెలుసుకునే అర్హత నీకు లేదు అని చెప్పి అక్కడి నుండి లేచి వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు. ఆ క్షణం అతని కళ్ళలో కనిపించిన కోపం చూసి మాలిని మరో మాట మాట్లాడే ధైర్యం చేయలేకపోయింది. 200కు పైగా ఉన్న అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ క్షణం తమకు తెలియకుండానే మౌనంగా ఉండిపోయారు. అప్పుడు అలయన్స్ చక్రవర్తి మౌనంగా తన చేతిని పక్కనే ఉన్న సాగర్ శరీరంపై తాకించాడు. దాంతో సాగర్ మరియు అతను పట్టుకొని ఉన్న మురారి ఇద్దరి శరీరాలు అస్పష్టంగా మారిపోయాయి. మరో క్షణంలోనే వాళ్ళు ఉన్న చోటనే అదృశ్యమైపోయారు. రెప్పపాటు క్షణంలో అక్కడ ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. 5 నిమిషాల తర్వాత కింద కూలబడిపోయిన అగ్నిహోత్రి ఫ్యామిలీ సభ్యులంతా ఒక్కొక్కరుగా తేరుకుంటూ నెమ్మదిగా లేచి నిలబడ్డారు. అందరూ పూర్తి స్పృహలోకి వచ్చేటప్పటికీ ఆ ముగ్గురు వ్యక్తులు ఎలా మాయమైపోయారో ఎవరికీ గుర్తులేదు. దానికి కారణం ఏంటో కూడా అక్కడ ఎవరికీ తెలీదు. నిజానికి శూన్య స్థితిని ఛేదించిన కొంతమంది వ్యక్తులు మాత్రమే అలాంటి టెక్నిక్స్ను వాడగలరు. ఆ విషయం బాగా తెలిసిన మాలిని జరిగిన దాని గురించి ఆలోచించి నిట్టూరుస్తూ, ఆ సాగర్ వెనుక శూన్యస్థితిని ఛేదించిన ఒక యోధుడు నిలబడి ఉంటాడని నేను ఊహించలేదు అని అనుకుంది. ఆ తర్వాత ఆమె వెంటనే వెనక్కి తిరిగి బెడ్పై పడుకొని ఉన్న శరత్చంద్ర వైపు చూసి, శరత్చంద్ర గారు, నన్ను క్షమించండి. నేను ఇప్పుడు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళాలి. కొన్ని రోజుల పాటు నేను మీకు కనిపించను. మీతో పాటు ఉన్న నా శిష్యులను జాగ్రత్తగా చూసుకోండి అని అంది. ఆ మాట వినగానే స్వప్న కంగారు పడుతూ, మాలినీగారు, మీరెక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. కాసేపటి క్రితం వచ్చిన సాగర్ మాస్టర్ ఎంత శక్తివంతంగా ఉన్నాడో స్వప్న కూడా చూసింది. అందుకే ఇప్పుడు మురారికి ఏదైనా జరిగితే మళ్లీ పెద్ద గొడవగా మారే అవకాశం ఉంది. ఆ సాగర్ తమపై ప్రతీకారం తీర్చుకోవడానికి తప్పకుండా వస్తాడు. ఈసారి అతనితో పాటు అత్యంత శక్తివంతుడైన అతని మాస్టర్ కూడా ఉన్నాడు. కానీ అగ్నిహోత్రి ఫ్యామిలీలో ఒక్కరు కూడా బలమైన వ్యక్తులు లేరు.
ఇలాంటి సమయంలో ఇప్పటి వరకు తమకు రక్షణగా ఉన్న పెయింటింగ్ సెక్టార్ క్వీన్ కూడా అక్కడ లేకపోతే ఇక తన ఫ్యామిలీని ఎవరూ రక్షించలేరని అనుకుంటూ తనలో తానే భయపడిపోయింది. అప్పుడు మాలిని ఆమెతో, నేనిప్పుడు అర్జెంటుగా తిరిగి వెళ్ళాలి. మా సెక్టార్కి వెళ్ళి ఈరోజు జరిగిన దాని గురించి మా చీఫ్కు తెలియచేయాలి అంటూ తన మనసులో ఉన్న మాటలని సగం మాత్రమే చెప్పింది. ఆమెలో ఉన్న అసలు అనుమానాల గురించి మాలిని అగ్నిహోత్రి ఫ్యామిలీ సభ్యులకు చెప్పలేదు. నిజానికి శూన్యస్థితిని ఛేదించిన ఒక యోధుడు కనిపించడమంటే త్వరలో ఈ ప్రపంచంలో పెద్ద మార్పు సంభవించబోతుందని అర్థం. అందుకే ఆమె ఇంకెవరికీ ఏమీ ప్రశ్నించే అవకాశం ఇవ్వకుండానే త్వరగా ఆ హాల్ నుండి బయటకు వెళ్ళిపోయింది. దాంతో అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏం చేయాలో తెలియని స్థితిలో డీలా పడిపోయినట్లుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇంతలో చేతిలో మెడిసిన్స్ ఉన్న ప్లేట్తో అక్కడికి వచ్చిన నర్స్ గందరగోళంగా ఉన్న ఆ హాల్ను చూసి ఆశ్చర్యపోతూ, ఇదంతా ఏంటి? ఇక్కడ ఏం జరిగింది అని అడిగింది. అప్పటికి తేరుకున్న వైభవ్ హడావుడిగా ముందుకు వచ్చి, సారీ నర్స్, మమ్మల్ని క్షమించండి. ఇక్కడ జరిగిన డ్యామేజ్ మొత్తానికి మా ఫ్యామిలీ కాంపెన్సేట్ చేస్తుంది అని అన్నాడు. ఆ మాటకు నర్స్ చిన్నగా తల ఊపి దాని గురించి ఇంకేం మాట్లాడకుండా, సరే, దీని గురించి మీరు డాక్టర్తో మాట్లాడండి. అలాగే శరత్చంద్ర గారికి బ్లడ్ ఎవరిస్తారో డిసైడ్ చేసుకున్నారా? రేపే ఆపరేషన్ చేయాల్సి ఉంటుందని డాక్టర్ చెప్పారు అని అంది. ఆ మాటకు వైభవ్ ఒక క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకొని, మా నాన్నగారికి బ్లడ్ ఎవరు ఇవ్వాలో మేం డిసైడ్ చేసుకున్నాము. దాని గురించి డాక్టర్తో నేను మాట్లాడతాను అని చెప్పాడు. సరే సార్ అని చెప్పి నర్స్ అక్కడ్నుంచి వెళ్ళిపోతూ ఉండగా, ఒక్క నిమిషం సిస్టర్, మా నాన్నగారికి కొత్త వార్డ్ అలర్ట్ చేయగలరా అని అడిగాడు వైభవ్. ఒకసారి ఆ గది వైపు పరిశీలనగా చూసి పాడైపోయిన ఆ రూమ్ను చూసి ఏం మాట్లాడకుండా సరే అన్నట్లుగా తల ఊపి బయటకు వెళ్ళిపోయింది నర్స్. ఆమె వెళ్ళిన వెంటనే స్వప్న హడావుడిగా వైభవ్తో ఏదో మాట్లాడాలనుకుంది. కానీ భయంతో ఆమె నోరు తెరవలేకపోయింది. సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు వైభవ్ లేదా విశ్వలో ఎవరో ఒకరు తప్పకుండా శరత్చంద్రకు బ్లడ్ ఇవ్వాల్సి ఉంటుంది. అది స్వప్నకు ససేమిరా ఇష్టం లేదు. అందుకే వెంటనే వైభవ్తో ఆ విషయం గురించి మాట్లాడాలని అనుకుంది. కానీ ఆమె మళ్లీ వ్యతిరేకిస్తే అక్కడ ఉన్న అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్కు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అలాగే వైభవ్ కూడా ఆమెపై కోప్పడే అవకాశం ఉంది. అందుకే ఏం చేయలేక తన కొడుకు విశ్వవైపు దిగులుగా చూసింది. శరత్చంద్రను కాపాడడానికి అతనికి బ్లడ్ ఎవరిస్తారు? మాలిని చేతిలో గాయపడిన మురారి పరిస్థితి ఎలా ఉంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.